హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ వంకాయ గోరుచిక్కుడుకాయ కూర. దీనికి వంకాయలు తీసుకున్నాను, మూడు వంకాయలు, గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాం. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని వంకాయలు ఇలా తరిగి పెట్టుకున్నాను, వాటర్లో వేసుకోవాలి. నెక్స్ట్ చిక్కుడుకాయలు ఇలా చిక్కుకున్నా. దీనికి మూడు ఉల్లిపాయలు గుండెగా తరిగి పెట్టుకోవాలి. తయారు చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకుందాం. కుక్కర్లో ఈ చిక్కుడుకాయ ముక్కలు, చిక్కుడుకాయలు తరుక్కొని ఉంచుకున్నవి ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందాం. ఇవి మూడు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాయి, ఇది పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కళాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. తెల్లుల్లి కొంచెం వేగాలి. తెల్లుల్లి, మినపప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిర్చి, ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు గుండెగా తరిగి పెట్టుకున్నవి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇందులో తెల్లు అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. జీలకర్ర పౌడర్, జీలకర్ర ధనియాల పౌడర్, నెక్స్ట్ పసుపు, కారం. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. కొంచెం వేగాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు తరిగిపెట్టి వాటర్లో వేసి ఉంచుకున్నాం. ఇవి ఇందులో వేసిద్దాం. ఇవి శుభ్రంగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. దగ్గరికి మూత పెట్టేసి ఉంచుకుందాం. దీన్ని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి. దగ్గరికి అవ్వాలి. ఇది దగ్గరికి బాగా ఎర్రగా వేగాలి. దగ్గరికి అయింది కూర. దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇవి కుక్కర్లో, ఇవేమో వాటర్తో సహా ఇందులో వేసేయాలన్నమాట. ఇవి శుభ్రంగా కలుపుకుందాం. ఇవి బాగా ఉడకనివ్వాలి. వంకాయ మెత్తగైనంత వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ వేసుకుందాం. ఇది దగ్గరగా ముద్దలా అయినంత వరకు ఉడికించుకుందాం బాగాన. అయిపోయింది కూర. గ్యాస్ ఆఫ్ చేస్తాను. బౌల్లో తీసుకుందాం.
వంకాయ గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చపాతీకి, రోటీకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.